నమస్తే, S8 news కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గ రణస్థలం మండల కేంద్రంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పైడి శ్రీనివాసరావు గురువారం నామినేషన్ వేశారు. తొలుత రణస్థలం మండల తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని తన నామినేషన్ను ఆర్ఓకు నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లాలోని అతిపెద్ద ఇండస్ట్రియల్ కారిడార్ ఇక్కడ ఉన్న స్థానికులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక వలసబాట పడుతున్నారన్నారు. సాగునీరు, తాగునీరు, స్థానిక యువతకు పరిశ్రమలో ఉపాధి కల్పించడమే తోటపల్లి, మడ్డువలస మిగులు జలాలు అందక వ్యవసాయం దుర్భరంగా మారిందన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలు తనకు ఓట్లు వేసి బలపరిచి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరున యొక్క నమస్కారాలు. అలాగే ఎచ్చెర్ల నియోజకవర్గం ప్రజలకు, అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, అవ్వాతాతలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. నేను ఈరోజు ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ సమర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు త్రాగునీరు, సాగునీరు, ఉపాధి. ఏ గ్రామాలకైతే త్రాగునీరు సమస్య ఉందో ఆ గ్రామాలకి త్రాగునీరు సమస్య తీర్చే బాధ్యత నాది. అట్లాగే సాగునీరు ఒక 2 సంవత్సరాల క్రితం మనకి అందేది, 2 సంవత్సరాల నుంచి మనకి అందడం లేదు. గత పాలకులు దాని మీద నిర్లక్ష్యం చేశారు. దాన్ని ఎలాగైనా సాధిస్తానని మీడియా ముఖంగా తెలియపరుచుకుంటున్నాను. అలాగే ఉపాధి మనకి పైడి భీమవరం ఇండస్ట్రియల్ కారిడార్లో చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. అలాగే చిలకపాలెంలో ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఈ ఇండస్ట్రీలో అన్నిటిలోని స్థానికులకి ఉద్యోగాలు ఇవ్వట్లేదు, ఎక్కడో బయట నుంచి తెచ్చుకుంటున్నారు. ఇక్కడ ఆ ఇండస్ట్రీస్ గ్రౌండ్ వాటర్ అయితేనేమి, గ్రౌండ్ వాటర్ను ఉపయోగించుకుంటూ అలాగే పొల్యూషన్ అంతా వెదజల్లుతుంది మనకి. కానీ ఉపాధి మాత్రం మనకు కనిపించట్లేదు. కనుక స్థానికులకు 75 నుంచి 80% వరకు ఉపాధి ఇచ్చే వరకు పోరాడుతానని మీడియా ముఖంగా తెలియపరుచుకుంటున్నాను. అలాగే ఈ ఇండస్ట్రీస్ నుంచి వచ్చిన పొల్యూటెడ్ వాటరు సముద్రంలో కలుస్తుంది. దానివలన చేపల లభ్యత కూడా తక్కువై మత్స్యకారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనుక వాళ్ళందరికీ ఉపాధి లభించేటట్టు చేస్తానని ఈ నియోజకవర్గ ప్రజలకి విన్నవించుకుంటున్నాను. కనుక గత పరిణామాలు అందరికీ తెలుసు. నేను న్యాయమైన పాలన అందిస్తానని హంగులు ఆర్భాటాలు లేకుండా నామినేషన్ వేయడం జరిగింది. ఏదో కోట్ల రూపాయలు వెచ్చించి ఆ డబ్బులు మనం ఎలా కవర్ చేసుకుందామని చేయి చాపుకునే పరిస్థితి నాకు లేకుండా నేను.